హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరి AP లో కూటమి ప్రభుత్వం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ఎప్పుడు అమలు చేయబోతున్నారు, మరి ఏ విధంగా మనం ఎప్పుడు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి మనం అర్హత సాధించాలి అంటే కనుక మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అన్న పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఉన్న కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక AP ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాల అమలుకు ప్రాధాన్యత ఇచ్చింది. ఇప్పటికే 4 ప్రధాన పథకాల అమలు ప్రారంభించిందండి. అందులో భాగంగా తల్లికి వందనం నిధులు ఆల్రెడీ విడుదల చేసింది. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా నేరుగా రైతన్నుల యొక్క ఖాతాల్లోకి జమ చేసింది. ఫ్రీ గ్యాస్ పథకం, అలాగే ఫ్రీ బస్ పథకాన్ని కూడా తీసుకొచ్చింది AP లో కూటమి ప్రభుత్వం. AP లో ప్రభుత్వం మరి తల్లికి వందనం పథకం అమలు చేసింది. అదేవిధంగా తల్లికి వందనం పథకంతో పాటు మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకంపై కూడా మరొక కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటికే ప్రభుత్వం ఈ పథకం కింద లబ్ధిదారుల యొక్క జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమైందండి. ఈ ఏడాది మరి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని తప్పనిసరిగా ప్రారంభించాలి అని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులని చూసుకుంటే కనుక పేద మహిళలు, అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చండి. కులాలతో సంబంధం లేకుండా అన్ని కులాల వారికి ఈ యొక్క పథకాన్ని వర్తింపచేయాలి అని చెప్పేసి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి మొన్నటి వరకు కూడా ఈ పథకము అందరికీ రాదు, కొంతమందికే వస్తుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారండి. కాకపోతే ఈ పథకాన్ని ఓసీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు చెందిన మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపు చేయాలని చెప్పి ఆ AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ పథకాన్ని అతి త్వరలోనే ప్రారంభించాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. మనకి సెప్టెంబర్ 4వ తారీఖున AP లో మంత్రివర్గ సమావేశం అయితే జరగబోతుందండి. ఈ మంత్రివర్గ సమావేశంలో ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని ఏ విధంగా అయితే అమలు చేశారో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది AP లో కూటమి ప్రభుత్వం. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా మరి నెలకి 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున జమ చేయబోతోంది. ఈ విధంగా మనం చూసుకుంటే మరి కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాల పాలనలో దగ్గర దగ్గర ఒక్కొక్క మహిళకి 80,000 రూపాయల వరకు వారి యొక్క అకౌంట్లలో జమ చేయబోతున్నారనమాట. మరి ఈ యొక్క తల్లికి వందనం పథకం ఏ విధంగా అయితే ప్రారంభించారో ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా తొందరగా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఈ పథకం కింద 18 ఏళ్ళు పైబడిన మహిళలందరికీ కూడా, అలాగే 59 సంవత్సరంలో లోపుగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెల నెల కూడా ₹1500 ఆర్థిక సహాయం అందించడం ప్రభుత్వానికి ఒక అద్భుతమైన పని అని చెప్పి మరి అధికారులు కూడా పేర్కొనడం అయితే తెలుస్తుందన్నమాట. ఈ యొక్క పథకాన్ని ఆగస్టులోనే ప్రారంభించాలని చెప్పి మొదట అనుకుంటూ ఉన్నారండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క పథకం మరైతే డిలే అయింది. అంటే ఈ ఆగస్టు నెలలోనే మరి తల్లికి వందనం పథకం కానివ్వండి, మరి అదేవిధంగా మరి మనకి అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి ప్రారంభించిన ఈ నేపథ్యంలో ఈ యొక్క పథకాన్ని సెప్టెంబర్ నెలకి వాయిదా వేసినట్టుగా తెలుస్తుందన్నమాట. సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా ఈ యొక్క పథకం పైన కీలక నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం ఉందండి. సెప్టెంబర్ 4న జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఈ పథకం పైన కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది AP లో కూటమి ప్రభుత్వం. మరి ఎవరైతే అర్హత గల మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీరు ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. అవి ఏంటంటే కనుక మీకు ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు. మీరు దీంతో పాటుగా మరి మనకి సచివాలయ సిబ్బంది మన ఇంటి వద్దకే వచ్చి గతంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేశారు కదా, మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా మనం నమోదై ఉండాలన్నమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు ఎంటర్ కాకపోయి ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులు కారండి. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పి చూసుకోవాలి. దీంతోపాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ₹1500 పథకం ఆడబిడ్డ నిధి పథకం ఇవ్వబోతోంది కదా. ఈ పథకం మనకి రావాలి అంటే కనుక మహిళలకి ఖచ్చితంగా 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. ఈ మహిళలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివాసితులే ఉండాలండి. మరి వాళ్ళు వేరే వేరే గ్రామాల్లో కానీ, వేరే వేరే రాష్ట్రాల్లో కానీ, పక్క రాష్ట్రాల్లో కానీ, ఇతర రాష్ట్రాల్లో కానీ నివసిస్తూ ఉంటే అలాంటి వారికి ఏ విధంగా కూడా మరి అర్హత అనేది ఉండదన్నమాట. దీంతోపాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ అనేది మీ దగ్గర ఉండాలన్నమాట. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది కూడా అవ్వాలండి. NPCI linking అనేది అవ్వటం వల్ల మరి గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే అవి వచ్చి నేరుగా మీ యొక్క బ్యాంక్ యొక్క ఖాతాలోకి జమ అవుతాయి. లేకపోతే కనుక డబ్బులు ఒకవేళ బ్యాంక్ వారు రిలీజ్ చేసినా, మీకు అర్హత ఉంది అని చెప్పి రిలీజ్ చేసినా కానీ ఆ డబ్బులు అనేవి మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇలాంటి ఇబ్బంది మీరు పడకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది చేయించుకుని ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. దీంతోపాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క సూపర్ 6 పథకాలను ప్రారంభిస్తూ వస్తుందండి. మరి మనకి మహిళలకి పెద్దపీట వేస్తూ మహిళల కోసం అనేక రకాల పథకాలను అయితే తీసుకొచ్చింది. మరి ఇదే విధంగా మరి ఇప్పుడు కొత్తగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి చూస్తుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల దరఖాస్తుల కోసం ఆడబిడ్డ నిధి పథకం నుంచి మరి దరఖాస్తులు అయితే తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉందండి. దీనిపైన మనం అప్లై చేసుకున్న తర్వాత మన అర్హతలు అవన్నీ కూడా చెక్ చేసి అప్పుడు మనల్ని ఈ యొక్క పథకానికి ఎంపిక చేయడం అయితే తెలుస్తుందన్నమాట. ఈ పథకం కింద అందించబోయే సాయం డీబీటీ విధానం ద్వారా నేరుగా లబ్ధిదారుని యొక్క బ్యాంకు ఖాతాలో జమ చేస్తారనమాట. అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అండి. ఈ ట్రాన్స్ఫర్ ద్వారా మనకి డబ్బులు అనేవి అకౌంట్లో రావడం అయితే జరుగుతుంది. ఈ డీబీటీ ద్వారా మనకి డబ్బులు రావాలి అంటే కనుక ఖచ్చితంగా మనకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉండాలన్నమాట. ఆడబిడ్డ నిధి పథకాన్ని ఏపీ మహిళా ఆర్థిక సహాయం పథకం లేదా ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డ నిధి పథకం అని కూడా పిలుస్తారండి. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న మహిళలను బలోపేతం చేయడం ద్వారా ఏపీ మహిళలకు యొక్క ఆర్థిక సహాయం అందించడం ప్రభుత్వం యొక్క ముఖ్యమైన లక్ష్యం. ఈ పథకం చెప్పినట్లుగా ఈ పథకం ద్వారా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరు మహిళలు ఎవరైతే పేద మహిళలు, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క లబ్ధి అనేది చేకూరుతుందండి. మరి రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఎన్నికల మేనిఫెస్టోలో అతి ముఖ్యమైన పథకంగా ఈ యొక్క పథకం కూడా ఉంది. పథకం ప్రకటన సమయంలో ప్రభుత్వం దాని కీలక వివరాలను కూడా వెల్లడించిందండి. ఈ పథకం అధికారికంగా అమలు చేయబడిన తర్వాత ఇవి అందుబాటులో కూడా వస్తాయి. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు అవన్నీ కూడా పథకం అప్లై ఎప్పుడైతే అమలు చేయబోతున్నారో ఆ సమయంలో మనకి చెప్తారనమాట. మరి మనకి ఇక్కడ ఉన్న కొన్ని చిన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ పథకానికి 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరూ కూడా దీనికి అర్హులు అనమాట. ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాసితులైన మహిళలు మాత్రమే ఈ యొక్క పథకానికి ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం మహిళలకు నెలవారీ ఆర్థిక సహాయం అందించబడుతుంది. ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు అందుతాయండి. ఈ 1500 రూపాయల నగదు సహాయం పొందడానికి లబ్ధిదారులు ఏపీ ఆడబిడ్డ నిధి పథకానికి పొందాలి అంటే కనుక మనకి కొన్ని అర్హతా ప్రమాణాలు అనేవి ఉండాలి. ఈ పథకం ద్వారా మనకి లబ్ధి రావాలి అంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థిర నివాసం అయి ఉండాలండి. మహిళల యొక్క దరఖాస్తు వయసు 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల లోపుగా ఉండాలన్నమాట. ఈ పథకం పొందుతున్న వారికి అంటే చాలామందికి ఇతర పథకాలు మేము పొందాం కాబట్టి మాకు ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా రాదా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరు తల్లి వందనం పథకం తీసుకున్నా, మీరు పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయన్నమాట. మరి నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అనేవి నేను మరొకసారి మళ్ళీ మీకు చెప్తానండి. అడ్రస్ ప్రూఫు, మీ income certificate, caste certificate, PAN card, అదేవిధంగా మీ వయసు అనేది ఆధార్ కార్డులో 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరం లోపు ఉండాలి. దీంతో పాటుగా మీరు చదువుకున్న సర్టిఫికేట్ కానీ వేరేది మీ ఏజ్ని మీ ఏజ్ని ధృవీకరించే సర్టిఫికేట్ కూడా ఉండాలి. దీంతోపాటు Aadhaar card, passport size photos రెండు ఉండాలండి. దీంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల మరి సెప్టెంబర్ 4 తర్వాత దీనికి సంబంధించి మరి మనకి కీలక అప్డేట్ అయితే వస్తుంది, ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పి. మరి ఇవన్నీ దరఖాస్తులు మనం సిద్ధం చేసుకోవటం వల్ల మరి వెంటనే మనం అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. చాలామందికి తల్లికి వందనం పథకం ఇంతవరకు పడలేదు, అంటే వారికి అన్ని రకాలుగా అర్హత ఉండి కూడా పడలేదు. అదేవిధంగా మొన్న మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది AP లో కూటమి ప్రభుత్వం. అయితే ఈ డబ్బులకి సంబంధించి అర్హత ఉన్న రైతులు చాలామందికి కూడా డబ్బులు అనేవి అకౌంట్లోకి రాలేదు. ఎందుచేత రాలేదంటే ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో అలాంటి వారందరికీ కూడా డబ్బులు అనేవి అకౌంట్లోకి పడలేదు. మళ్ళీ వాళ్ళు ఈకేవైసీ చేసుకుని తిరిగి అప్లై చేసుకోవాలన్నమాట. కాబట్టి అదే పొరపాటు మీకు ఎన్పిసిఐ లింకింగ్లో కూడా చేశారండి. బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోమని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాము. కానీ చాలామంది ఆ మాటను కూడా నిర్లక్ష్యం చేశారు. మీరు వెంటనే ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంకు పాస్బుక్, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీరు వెంటనే మీకు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళండి. వెళ్ళి మీ అకౌంట్ అనేది సరిగా ఉందా లేదా, పనిచేస్తుందా లేదా అని చెప్పేసి చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకున్న తర్వాత ఆ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా అని చెప్పి అక్కడ ఉన్న బ్యాంక్ అధికారులను అడిగితే వాళ్ళు చెక్ చేసి చెప్తారండి. ఒకవేళ లింకింగ్ మాకు ఇదివరకు ఎప్పుడూ అయ్యిందని చెప్పేసి చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ఒకవేళ లింకింగ్ అయినా ఆ లింకింగ్ అయింది, ఎన్పిసిఐ లింకింగ్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా అని కూడా మనం చెక్ చేయించుకోవాలి. అది నిజంగా 10 నిమిషాల పని అండి. 10 నిమిషాల్లో మీరు ఈ పనంతా కంప్లీట్ చేసేసుకోవచ్చు. చాలామంది టైం లేకో లేకపోతే నిర్లక్ష్యం వల్లనో ఈ పనులన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల తర్వాత మీరే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఒక్క 10 నిమిషాలు టైం కేటాయించి మీరు బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క బ్యాంకు అకౌంట్ నెంబర్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా, మీ బ్యాంక్ పాస్బుక్కి ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్, మొబైల్ నెంబర్ అనేది లింకింగ్ అయి ఉందా లేదా, ఎటువంటి డబ్బులు లావాదేవీలు అనేవి జరుగుతున్నాయా లేదా, అంటే డబ్బులు వేయడము తీయడము అలాంటివి జరుగుతున్నాయా లేదా, ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేయించుకోండి. ఒకవేళ ట్రాన్సాక్షన్ జరిగి చాలా కాలం అయిందనుకోండి, ఒక 1000 2000 వేసుకోవటం తీసుకోవటం అలాంటివి చేసుకుని మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్ చేసి పెట్టుకోవాలన్నమాట. దీంతోపాటు మీరు గ్రామ వార్డు సచివాలయాలు ఉంటాయి కదా, అక్కడికి కూడా ఒకసారి మీ ఆధార్ కార్డు తీసుకువెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయ్యిందా లేదా, అదేవిధంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది నమోదై ఉన్నారా లేదా అది కూడా చెక్ చేయించుకుని ఈ మూడు కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉండండి. దీంతో పాటుగా ఇందాక నేను చెప్పిన డాక్యుమెంట్స్ అనేవి రెండేసి చొప్పున జిరాక్స్ తీసుకుని 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకుని సిద్ధంగా చక్కగా పెట్టుకోండి. మీకు 2-3 రోజుల్లో దీనికి సంబంధించి అధికారుల నుంచి మీకు సమాచారం అయితే రాబోతుందన్నమాట. అంటే అప్లై చేసుకోవడానికి అనమాట. తర్వాత మీరు అది లేదు ఇది లేదని ఇబ్బందులు పడే కన్నా కూడా అన్నీ చేసుకుని రెడీగా ఉంటే మీరు తల్లి కొందరు డబ్బులు ఏ విధంగా అయితే గవర్నమెంట్ అకౌంట్లో వేసిందో, అన్నదాత సుఖీభవ డబ్బులు ఏ విధంగా అయితే గవర్నమెంట్ అకౌంట్లో వేసిందో, అలాగే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీ యొక్క అకౌంట్లో అయితే జమ అయితే చేయబోతుందండి AP లో కూటమి ప్రభుత్వం. మరి ఈ యొక్క ఆగస్టు చివరి వారంలో అయినా కానీ ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించండి. ఇదండి ఇవాళ వీడియో. దీనికి సంబంధించి మీకేమైనా డౌట్స్ కానీ ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు అక్కడ తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.